నమస్తే, నేను వైష్ణవి. Welcome to 10 StarNews. ఇక డీటెయిల్స్ చూసుకున్నట్లయితే
వెంకటగిరి నుంచి బెంగళూరుకు నూతన బస్ సర్వీసును ఎమ్మెల్యే కురుగొండ్ల రామకృష్ణ చేతుల మీదుగా ప్రారంభించారు. ఇప్పటికే వెంకటగిరి నుంచి ఒక సర్వీస్ బెంగళూరు టు వెంకటగిరి మధ్య నడుస్తుందని, ప్రయాణికుల విన్నపం మేరకు మరో సర్వీస్ ని కూడా ప్రారంభిస్తున్నట్లు తెలిపారు. ఎమ్మెల్యే చేతుల మీదుగా ప్రారంభించిన బెంగళూరు సర్వీస్ వెంకటగిరిలో రాత్రి 9 గంటల 30 నిమిషాలకు బయలుదేరుతుందని, బెంగళూరులో రాత్రి 8 గంటల 40 నిమిషాలకు వెంకటగిరి బయలుదేరుతుందని తెలిపారు. ప్రయాణికులు ఈ సాదర అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని డిపో మేనేజర్ కోరారు.
నమస్కారం, టుడే వీజీఆర్ కి స్వాగతం.
ఈరోజు పదవీ విరమణ విన్నపం మిత్రులారా, ఈరోజు
హృదయస్థో జనార్దనః. ఓం ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. యత్ర యోగీశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీవిజయో భూతర్ధ్రువా నీతిర్మతిర్మమ. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరి నారాయణీ నమోస్తే. ఓం శ్రీ లక్ష్మీనారాయణాభ్యా నమః. ఉమామహేశ్వరాభ్యా నమః. వాణీ హిరణ్యగర్భాభ్యా నమః. శచీపురందరాభ్యా నమః. అరుంధతీ వశిష్ఠాభ్యా నమః. ఇంద్రాది అష్టదిక్పాలక దేవతాభ్యో నమః. ఆదిత్యాది నవగ్రహ దేవతాభ్యో నమః. ఓం గ్రామ ఓం కేశవాయ స్వాహ, కేశవాయ స్వాహ. ఓం నారాయణాయ స్వాహ. ఓం ఓం గోవిందాయ నమః. ఓం నమః. వాసుదేవాయ నమః. ఓం వామనాయ ఓం శ్రీ నమః. ఓం ఋషికేశాయ నమః. పద్మనాభాయ నమః. ఓం దామోదరాయ నమః. ఓం సంకర్షణాయ నమః. వాసుదేవాయ నమః. ఓం ప్రద్యుమ్నాయ నమః. ఓం అనిరుద్ధాయ నమః. ఓం పురుషోత్తమాయ నమః. ఓం మధుసూదనాయ నమః. ఓం నారసింహాయ నమః. ఓం అచ్యుతాయ నమః. ఓం జనార్దనాయ నమః. ఓం ఉపేంద్ర హరే శ్రీకృష్ణాయ నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమో నమః. తిష్టంతు భూతపిశాచాః ఏతే భారతాః ఏతేషాం ధారయతాం ధ్రువం.
ఆ డిపో కాడి నుంచి బయలుదేరుతుంది.
దానికి ఏలికి.
అన్నా, మీరు ఒకసారి ఓపెన్ ఒకసారి చూడండి.
సహోద్యోగులు, ఉద్యోగులు, నాయకులు అందరికీ కూడా సంతోషకరమైన చెప్పి మొట్టమొదటిసారిగా మా డిపోకి ఇచ్చేసి వెంకటగిరి డిపో నుంచి కొత్తగా ప్రారంభిస్తున్నటువంటి సర్వీస్, సూపర్ లగ్జరీ సర్వీస్ బెంగళూరుకి వారి స్వహస్తాల మీదుగా సర్వీసును ఓపెన్ చేసుకునే అదృష్టాన్ని మాకు అందరికీ కల్పించినందుకు మరొకసారి మా ఎమ్మెల్యే గారికి నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాము. ఇదే విధంగా ముందుకు వారి చొరవతో వెంకటగిరి డిపో తప్పనిసరిగా అభివృద్ధి బాటలో పయనిస్తుందని, ఇంకా కొన్ని మంచి సర్వీసులు కూడా తప్పనిసరిగా మా జిల్లా ప్రజా రవాణాధికారి వారి ద్వారా మేము తెలియపరిచాము. సార్ కూడా తప్పనిసరిగా మా చెంగల్రెడ్డి గారు జిల్లా ప్రజా రవాణాధికారు వారు కూడా స్పందించి మనకి అవసరమైన సర్వీసులు కూడా ప్రజాభీష్టం మేరకు ఇస్తామని కూడా వారి చొరవతో, మన ఎమ్మెల్యే గారి చొరవతో చేసుకోవడం జరిగింది. వారికి ఈ ముఖంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
వర్ధిల్లాలి కురుగొండ్ల రామకృష్ణ గారి నాయకత్వం, వర్ధిల్లాలి కార్మికుల ఆశాజ్యోతి ఎమ్మెల్యే గారి నాయకత్వం. బుద్ధులో
యూనియన్ ప్రెసిడెంట్, వాళ్ళ కార్మికులు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేస్తూ, డైరెక్ట్గా వెంకటగిరి టు బెంగళూరు, బెంగళూరు టు చెన్నై ఇంకా సర్వీసులు పెంచాలనే కాన్సెప్ట్తో చెప్పడం జరిగింది. ఇప్పుడు రెండు బస్సులు బెంగళూరుకి, వెంకటగిరి టు బెంగళూరు, మళ్ళా కూడా ఇక్కడి నుంచి చెన్నైకి కూడా అడుగుతా ఉన్నాం. ఖచ్చితంగా చెన్నై కూడా రెండు బస్సులు వేసే విధంగా ఏర్పాటు చేస్తాం. ఎందుకంటే ప్రయాణికులందరూ కూడా ఆటోల్లోనూ వీటిలో ప్రయాణించకుండా ఎక్కడ పోవాలన్నా కానీ ఆర్టీసీ బస్ సర్వీసులో వెళ్తే క్షేమంగా ఉంటారని చెప్పని కూడా, క్షేమంగా చేరతారని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇటీవల యాక్సిడెంట్ అనేటివి ఆటోల్లో పోవడం వీటి వల్లనే కొన్ని కొన్ని జరుగుతూ ఉన్నాయి. అందుకని.